శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక సున్నితమైనది ఒక మంచి విషయం చెప్తున్నానండి మీకు. ఇప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళకి భార్యలు వస్తారు. మగపిల్లల విషయం చెప్తున్నాను నేను. వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి ఆ పిల్లే రాణి, ఆమె గృహలక్ష్మి, మహారాణి, భర్తకి రాణి, ఏదైనా ఆ అమ్మాయే. ఒక విషయం ఏదైనా ఉన్నా సంప్రదించుకున్నా ఏం చేసినా వాళ్ళ భార్యాభర్తల మధ్యన ఉంటుంది. ఈ పెద్దవాళ్ళు ఇంకా ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఇన్నాళ్ళు పెంచాము చేసాము అన్నా వీళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ప్రతి విషయంలోనూ పిల్లలు చెప్తే మిమ్మల్ని సలహా అడిగితే సలహా చెప్పాలి, మంచిదో చెడ్డదో ఏదైనా చిన్న విషయాలు అలా కాదు ఇలా కాదని చెప్పచ్చు తప్ప నాతో సంప్రదించలేదు అని పెద్దరికానికి ఈ తల్లిదండ్రులు తండ్రి కానీ తల్లి కానీ వెళ్ళకూడదు. ఎందుకంటే ఇంకా వాళ్ళ మొగుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళే కదా, వాళ్ళు సంతోషంగా ఉండాలనే కదా మనం పెళ్లి చేస్తాం. మన పెద్దరికం మన అధికారం చూపించాలని అనుకోకూడదు. వాళ్ళు ఆలోచించుకుని వాళ్ళే నిర్ణయించుకుంటారు. అప్పుడే వాళ్ళకు కూడా జీవితం ఏమిటి అన్నది తెలుస్తుంది. వాళ్ళు ఆలోచించుకుని చేసిన పనులు, వాళ్ళ ఆ అమ్మాయికి ఉండే స్వేచ్ఛ, దానివల్ల వాళ్ళ జీవితము బాగుంటుంది, వాళ్ళకు కూడా మంచి అవగాహన వస్తుంది. వాళ్ళు చేసే పనుల మీద ఆ ఇల్లు చక్కగా ఉంటుంది. వాళ్ళ సంతోషమే కదా తల్లిదండ్రులకు కావాలి. అంతేగాని తల్లిదండ్రులు తల్లి కానీ తండ్రి కానీ పాత్ర తీసేసుకుని వాళ్ళకి సలహాలు చెప్పడం అన్నది తగ్గించుకోవాలి. తర్వాత తల్లిదండ్రుల మీద ఈ పిల్లలకి ప్రేమ గౌరవం ఉంటే చాలు. అంతేగాని భార్యకున్న స్థానం వేరు వివాహం అయిన తర్వాత. తల్లి అంటే ప్రేమ ఉండొచ్చు, తండ్రి అంటే ప్రేమ ఉండొచ్చు, అది ఇంకా గౌరవం. చిన్నప్పటి గారాలు అవి కాదు, అవి ఇంకా గౌరవంతో కూడినవి. అమ్మ అన్న ఆపేక్ష ఉన్న కోడలికైనా కొడుక్కైనా ఆ విలువ ఉంటే చాలు. అంతేగాని మనకేదో పెద్దరికం ఇచ్చేయలేదు అని వీళ్ళు చిన్నబుచ్చేసుకోకూడదు. వాళ్ళిద్దరూ వాళ్ళ కుటుంబం, ఆ కుటుంబం బాగుండాలి అని పెద్దవాళ్ళుగా మనం ఎప్పుడు వాళ్ళ క్షేమం కోరుకోవాలి. వాళ్ళు సంతోషంగా ఉంటారు అప్పుడు. అలాగే తల్లో తండ్రో ఇద్దరిలో ఏ ఒక్కరో మిగిలిపోయినప్పుడు వాళ్ళ మీద అప్పుడు ఆ పెద్దవాళ్ళైన తండ్రి మీదో తల్లి మీదో ఆపేక్ష గౌరవం ఉండి ప్రేమగా చూసుకుంటే చాలు. ఇంకా పెద్దవాళ్ళు చిన్నపిల్లలతో సమానం కదా, అలాంటి వాళ్ళని ప్రేమగా చూసుకుని గౌరవంగా ఉంటే చాలు. అంతకుమించి వాళ్ళ నుంచి మనం ఏదో అధికారం, వాళ్ళ వ్యవహారాల్లో మనం జోక్యం కల్పించేసుకోవడం అవన్నీ ఆశించకూడదు. వాళ్ళు సంతోషంగా ఉండాలి. వాళ్ళు ఉభయులు ఒకరికొకళ్ళు గౌరవ ప్రేమలు ఇచ్చుకుంటూ వాళ్ళ ఇల్లు బాగుండాలి అని అనుకోవాలంతే. ఎప్పుడైనా ఏదైనా మనల్ని ప్రత్యేకంగా సలహా అడిగితేనే చెప్పాలి తప్ప వాళ్ళ విషయాల్లో ఇంటర్ఫీర్ అయిపోకూడదు. అప్పుడు రిలేషన్స్, పిల్లలతో మన రిలేషన్స్ చక్కగా ఉంటాయి. నా అభిప్రాయం అది. అది ఎందుకంటే ఇంకా వివాహం అయిపోయాక కోడలే ఆ ఇంటికి గృహలక్ష్మి. ఆ గృహలక్ష్మి సంతోషంగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది చక్కగా. ఆ కాపురం అమ్మాయిది, ఆ అమ్మాయి చక్కదిద్దుకుంటుంది. తన మొగుడు తన ఇష్టం. ఇంకా మన కొడుకు ఎలాగా అని పెత్తనాలు చెయ్యకూడదు. అది విషయం. అంతేగాని వాళ్ళు మన ఏదైనా అడిగితే చెప్పచ్చు. చెప్తున్నానుగా, ఈ తల్లిదండ్రుల మీద వాళ్ళకి ప్రేమ గౌరవమే ఉండాలి, అంతకు మించి ఇంకేమీ కాదు. అందరికీ నా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఉంటాను.